హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి లాంగ్ వీడియో చేయబోతున్నాను. చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి ఎట్లా ఉందో. ఫస్ట్ ఫస్ట్ దేవుళ్ళని చూపెడుతున్నాం ఏంటక్క అనుకుంటున్నారా? మ్యాటర్కి వస్తే చూడండి. అయితే కొబ్బరికాయలు తీసుకొచ్చాం పూజ కోసం అని. గుమ్మడికాయ ఇంటికి కట్టడానికి ఏ నరదిష్టి తగలకుండా, బెల్లము, శనగపప్పు, మైదా పిండి బూరెలు చేయడానికి అయితే చూడండి అన్ని పూజ వస్తువులు. కుండ, ఇది కూరేటి కుండ అంటాము. అమ్మ అయితే దేవుళ్ళ ఫోటోను మళ్ళీ సంవత్సరం తర్వాత ఇప్పుడు మళ్ళీ దీపాలు పెడుతుందనమాట. ఆ క్యాన్లో అయితే గంగ వాటరు, గంగ స్నానానికి వెళ్ళి గంగ నీళ్ళు తీసుకొచ్చారు. ఈ దేవుళ్ళ ఫోటోలను అయితే అమ్మ పాలతో కడుగుతుంది మళ్ళీ సంవత్సరం తర్వాత కదా. సో ఎందుకో నేను చెప్తాను చూడండి. మళ్ళీ ఇది పసుపు కుంకుమ కూడా పాతవి అన్నీ పారేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా పోస్తున్నారు పసుపు కుంకుమ. ఇది పాలు పూలు అనమాట. ఇదిగోండి ఈ పాల ప్యాకెట్తో దేవుళ్ళ ఫోటోలు అన్నీ నీట్గా కడిగేసి అమ్మ అయితే బొట్లు పెడుతుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా ఎందుకంటే మా నాన్నమ్మ చనిపోయింది. తను చనిపోయిన సంవత్సరం లోపు ఆ మధ్యలో గ్యాప్లో మేము ఎలాంటి పూజలు చేయకూడదు, ఎలాంటి దీపం కూడా పెట్టకూడదు అనమాట. అమ్మ వాళ్ళు అంటే నేను పక్కన పెట్టండి, అమ్మ వాళ్ళు ఓన్లీ అమ్మ నాన్న. సంవత్సరం తర్వాత మళ్ళీ సంవత్సరం పెట్టిన తర్వాత దాటిన తర్వాత అమ్మ వాళ్ళు గంగ స్నానానికి వెళ్ళి వచ్చి ఆ వాటర్తో ఇల్లంతా చల్లి ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని ఉన్న బట్టలన్నీ ఉతికేసి ఇదిగోండి గంగ స్నానానికి వెళ్ళి వచ్చి మంచిగా మళ్ళీ సంవత్సరం తర్వాత దీపాలు పెడుతుంది అమ్మ అయితే. ఆ సంవత్సరం లోపు అసలు ఆ దీపాలన్నీ దేవుళ్ళన్నీ ఏం ముట్టలేదు, దారుణంగా బూజు పట్టిపోయినాయి అసలుకి. చూడండి పూజ అయితే అంతా అయిపోయింది. అమ్మ మంచిగా అగరబత్తి అంటిస్తుంది దేవుని కోసమని. గంట కొట్టేసి అయితే అయిపోయింది పూజ అయితే. అంత క్లీన్ చేసేసింది. పూజ అంతా అయిపోయిన తర్వాత చూడండి మా నాన్న అయితే కొబ్బరికాయలు కొడుతున్నాడు. ఇప్పుడు ఎండాకాలం సీజన్ కదా ఫ్రెండ్స్, అస్సలు కొబ్బరికాయలు వాటరే లేవు, దారుణం అసలు. 6 కొబ్బరికాయలు తెస్తే కనీసం మనం మంచినీళ్ళు తాగే చెంబెట్టు కూడా నిండలేదు. సో మీకు ఒకటి చెప్తా, అటు మూల కనిపించినాయి చూడండి. ఇప్పుడు గలగూర ఏమంటారు, గలగూరే. అది మా నాన్న సొంతంగా మట్టితో చేసినవి కంపెనీలో, అవి కొనుకొచ్చినవి కాదు. అక్కడ మూల కనిపిస్తున్నాయి చూడండి. ఈ కొబ్బరికాయలకైతే మా అమ్మ కుంకుమ పసుపు పెడుతుంది. సో మేమైతే కొబ్బరికాయలు కడగం ఫ్రెండ్స్, మీరు కడిగితే కామెంట్ చేయండి. మాకైతే అయ్యగారు ఏదో పూజలో కడగద్దు కొబ్బరికాయ అని చెప్పినారు. ఈ గుమ్మడికాయనైతే మేము ఇంటి ముంగట కట్టడానికి మంచిగా కడిగి పసుపు పెడుతుంది అమ్మ అయితే. మళ్ళీ సంవత్సరం తర్వాత కదా అయ్యగారిని అడిగితే ఇట్లా పూజ చేసుకోండి అని చెప్పినారు. కొత్తగా మళ్ళీ కడుతున్నాము, పాత తీసేసి. మా నాన్న కొబ్బరికాయలు కొడుతున్నాడు. అక్కడ చూడండి ఆ చెంబు ఉంది కదా, ఆ చెంబ నీళ్ళు కూడా రాలేదు. అన్ని కొబ్బరికాయలు కొడితే అవి అసలు పగలడం లేదు, దండి గట్టిగా ఉన్నాయి అసలుకి. అయితే అన్ని దేవుళ్ళ కలిపి కొట్టిందనమాట అమ్మ అయితే కొబ్బరికాయలు. ఈ కొబ్బరికాయలతోని ఒక మంచి కొబ్బరి అన్నం వండుకుందామని చూస్తున్నాము. లాంగ్ వీడియో పెడతా అది కూడా. అంతా అయిపోయిన తర్వాత సమ్మక్క సారక్క దేవుని కూడా దీపం పెట్టేసింది. మీ ఇంట్లో కూడా ఇంతైనా కామెంట్ చేయండి. అటేమో వేరే దేవుళ్ళు సపరేట్, సమ్మక్క సారక్క దేవుడు ఇటు ఉంటుంది. అయితే ఈ కూరెడు కుండ ఇక్కడ ఉంటుందని చూపెడదాం వచ్చినా అక్కడ లేదు, మా అమ్మ తీసి పక్కన పెట్టిందట ఆల్రెడీ. ఇక్కడ కొత్తది ఉంది. అయితే కొత్త కూరెడు కుండకు సపరేటు మార్కెట్లో దొరుకుతుంది. కూరెడు కుండ ఏమంటే తీసుకొచ్చారు. ఆ కూరెడు కుండ పారేసి కొత్తది పెడుతున్నారు. సంవత్సరం నానమ్మ చనిపోయిందిగా, ముట్టుడైపోయింది కదా. ఇప్పుడు ఈ కూరెడు కుండను ఓన్లీ ఆడబిడ్డలతోనే పెట్టిస్తారు. నేను అక్క నేను ఇద్దరం కలిసి చేసినాం. కాకపోతే నేను వీడియో తీసుకుంటానంటే అక్క ప్రాసెస్ చేసింది మొత్తం అంతా.
అలాగే కొత్త బట్టలు కూడా కట్టుకోవాలన్నమాట. సేమ్ మనం ఫస్ట్ ఇంట్లోకి ఎట్లా వెళ్తామో గృహప్రవేశం లాగా సేమ్ ప్రాసెస్, కాకపోతే ఒక పాలు పొంగియడం ఒకటే ఉండదు అనమాట. ఇది కూరడి కుండకైతే మంచిగా సున్నం పెట్టేసింది అక్క, పైన మూతకున్నం పెట్టేసి పసుపు కుంకుమలు కూడా పెట్టేస్తుంది కుండకి. అయితే మన తెలంగాణ సైడ్ ఎవరైనా ఇంట్లో చనిపోతే నానమ్మలు అమ్మమ్మలు కానీ అయితే మీ ఇంట్లో కూడా సేమ్ ప్రాసెస్ ఇట్లాగా చేస్తారు లేదో కామెంట్ చేయండి. మేమైతే ఇట్లానే చేస్తాము. మళ్ళీ సంవత్సరం తర్వాత ఆ కూరడికుండ పక్కన పెట్టేసి కొత్త kuradikunda పూజిస్తున్నాము. బొట్లు పెట్టేసింది అక్క అయితే చూడండి, భలే ఉంది కదా కుండ ముద్దు ముద్దుగా కుట్లు బొట్లు పెట్టేస్తే. అయితే ఈ దారం అయితే కంకణం కట్టడం కోసము మామిడాకులు మా చెట్టు వేయి, ఇంట్లోనే ఉంది చిన్న చెట్టు, అయితే కంకణం కడుతుంది అక్క అయితే మామిడాకుతోని కుండకు ఒకటి కట్టడానికి, అందరు ఇంట్లో వాళ్ళు కట్టుకోవడానికి అనమాట. అసలు యాక్చువల్లీ కుండకి పసుపు కొమ్ము కూడా కట్టచ్చు, మేము మర్చిపోయినాము తేవడం. అయితే అది కట్టేసి అక్క అయితే మొక్కుకుంటుంది అంత శుభం జరగాలని. అయితే పొద్దున్న నుంచి ఫాస్టింగే, కూరాడకుండా పెట్టాలి కదా, అసలు ఏమీ తినలేదు. కొంచెం ఎనర్జీ కోసం కొంచెం టీ ఉన్నా బిస్కెట్ వేసుకొని తింటుంది పాపం మా అక్క అయితే. ఈ కూరడు కుండలో కొత్త బియ్యం వేయాలన్నమాట. అయితే 2 గ్లాసుల బియ్యం వేసి అందులోనే జాకెట్ ముక్క, కూడక, పోక, ఏమైనా చిల్లర ఉంటే 111 రూపాయలు, 16 రూపాయలు పెడుతుంది అక్క అయితే. ఇదైతే ప్రాసెస్ ఆడబిడ్డలే చేస్తారు. ఇందులో పసుపు కుంకుమ కూడా వేస్తుంది అక్క చూడండి. మీ ఇంట్లో కూడా సేమ్ ఇట్లా చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అబ్బా. కష్టపడి చేసిన లాంగ్ వీడియో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. అయితే కూరడు కుండని ఇట్లా మూలగా పెడతాము, అది ఏ మూలో నాకు అర్థం తెలియదు, ఈశాన్య మూలో ఏ మూలో తెలిస్తే కామెంట్ చేయండి. ఆ మూలకు పెడతాం మేమైతే కూరాడకుండా, ఎప్పటికక్కడే ఉంటుంది. పెట్టిన తర్వాత అక్క అయితే ఒక దీపం ముట్టేసింది, అలాగే కొబ్బరికాయ కూడా కొట్టేసింది. ఎప్పటికక్కడే ఉంటుంది అదైతే తీయం మేము, మంచిగా మొక్కుంటుంది అమ్మ వాళ్ళకి మంచిగా అంతా మంచి జరగాలి ఇంట్లో అనేసి. ఈ పప్పు అయితే ఈరోజు సోమవారము, ఇదేమో బూరెల కోసం ఈ పప్పు, ఇది కందిపప్పు చూపించిన అదేమో ఒక పొద్దు కోసం అమ్మ వాళ్ళకి. అమ్మకు ఒక పొద్దు కలిసి వచ్చింది, ఈరోజు ఇది కలిసి వచ్చింది మంచిగా. అయితే సేమ్ నేను చెప్పినాను కదా కొత్త ఇంట్లోకి వెళ్ళినట్టే burelu కూడా చేసుకుంటున్నాము. ఆ ప్రాసెస్ అయితే చూపెట్టలేదు, అప్పటికే మస్తు లేట్ అయిపోయింది అబ్బా సాయంత్రము. చెప్పినాను కదా ఈ kobbarikayalu మరీ దండిగా ఉన్నాయి, వెళ్ళడం లేదు చూడండి, బూరు బిగ్దామని వస్తలేదు కోసం అని బూరెల వీడియో కూడా చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ వీలు కాలేదు. సో వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఎట్లా ఉందో. మా అమ్మ చూడండి ఇల్లంతా నీట్గా దులిపేసి కడిగేసుకుని వెళ్ళింది గంగ స్నానానికి వచ్చి, మళ్ళీ గంగ నీళ్ళతో ఇల్లంతా చల్లింది. బాయ్ ఫ్రెండ్స్, వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. Bye bye.